ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ నెలలోకి మనం అడుగుపెట్టేశాం. ఈ సెప్టెంబర్, అక్టోబర్ అంటే ఈ రెండు నెలల కీలకమైన ఫలితాలు కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, వారి యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరగబోతోంది, వారి యొక్క జీవితంలో అనుకూల ప్రతికూల ఫలితాలు ఏంటి, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశివారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ వారు చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొంతమంది యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే, ఎవరైనా సరే ఏదైనా సహాయం చేస్తే ఎన్నిసార్లు సహాయం చేసినా ఒక్కసారి వారికి కుదరక సహాయం చేయకపోయేసరికి ఆ విషయాన్నే గుర్తుంచుకుంటారు. సహాయం చేసిన అన్ని సందర్భాలను మర్చిపోతుంటారు. కానీ కుంభరాశివారు అటువంటి వ్యక్తులు అస్సలు కాదు. వీరు చిన్న సహాయాన్ని ఎవరి నుండి పొందుకున్నా సరే వారిని జీవితాంతం గుర్తుంచుకుంటారు. వారికి ఏదైనా అవసరం వచ్చినప్పుడు తిరిగి సహాయం చేయాలనే మనసు కూడా ఈ యొక్క కుంభరాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే వీరు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. అయితే బంధాలకు చాలా ప్రాధాన్యతను ఇవ్వటం ద్వారా కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది వ్యక్తులు దీన్ని అవకాశంగా తీసుకుని వీరిని మోసం చేయటానికి కూడా వెనకంజ వేయరు. అలాగే ఏదైనా నిర్ణయం తీసుకున్నారంటే దానికి కట్టుబడి ఉంటారు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయాలను మార్చుకునే ఆలోచనా శక్తి కూడా ఈ యొక్క కుంభరాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే కుంభరాశి వారి యొక్క జీవిత గమనాన్ని కనుక పరిశీలించినట్లయితే వీరు తెలివితేటలతో ప్రదర్శించినటువంటి తీరు వీరి యొక్క జీవితంలో చాలా రకాల సమస్యలకు పరిష్కారాలను చూపిస్తుంది. వీరి యొక్క జీవితంలో సమస్యలు ఎక్కువగానే ఉంటాయి. కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఎక్కువగానే ఉంటాయి. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క సెప్టెంబర్, అక్టోబర్ రెండు నెలల యొక్క కీలకమైన ఫలితాలు కుంభరాశి వ్యక్తులకి చూస్తే చాలా వరకు అనుకూలత అధికంగా కనిపిస్తూ ఉంటుంది. చాలా కాలం నుండి మీరు ఎదుర్కొంటున్నటువంటి కొన్ని సమస్యలకి పరిష్కారం లభిస్తుంది. అంటే ఈ సమస్యలకిక మాకు జీవితంలో పరిష్కారం దొరకదు అని ఒక అభిప్రాయంలో మీరు ఉన్నారు. అంటే ఆ యొక్క సమస్యలకి పరిష్కారం జీవితంలో దొరకదు అనే ఒక ఆలోచన కలిగి ఉన్నారు. దానికి మెంటల్గా ఫిక్స్ అయిపోయారు కూడా.
అటువంటి సమస్యలకి కూడా పరిష్కారం లభించబోతుంది. అలాగే అప్పుల ఊబిలో కూరుకునిపోయి అప్పుల ఊబి నుండి బయటపడటానికి మీరు చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే వారికి ఉన్నటువంటి అప్పులను తీర్చుకోవటానికి వారికి ఉన్నటువంటి ఏవైనా ప్రాపర్టీస్ అంటే ల్యాండ్స్ కావచ్చు లేదా ఇంకేవైనా ప్రాపర్టీస్ని అమ్మి ఆ యొక్క అప్పులు క్లియర్ చేసుకోవాలి అనుకుంటున్నారు. సరైన ధర పలకటం లేదు. ఏ పార్టీ కూడా ముందుకు వచ్చి మీరు ఆశించిన ధరకి ఆ యొక్క ప్రాపర్టీస్ని కొనుగోలు చేయటానికి ముందుకు రావటం లేదు. అటువంటి వ్యక్తులు ఈ రెండు నెలల్లో మీ యొక్క ప్రాపర్టీస్ని మీరు ఆశించిన ధరకు అమ్ముతారు. మీ యొక్క అప్పులను క్లియర్ చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రెండు నెలల్లో మీ యొక్క జీవితంలో ఆర్థికపరమైనటువంటి సమస్యలకి మాత్రమే కాదు, అనారోగ్య సమస్యలకి కూడా ఊరట లభించబోతుందని చెప్పుకోవాలి. అంటే చాలా కాలంగా ఏదైనా అనారోగ్య సమస్యతో మీరు బాధపడుతున్నారు. ఆ సమస్య కోసం చాలా మంది వైద్యుల చుట్టూ తిరిగి ఉన్నారు. అయితే మీకు ఎక్కడికి వెళ్ళినా సరే కాస్త ఉపశమనం లభిస్తుంది, కానీ పర్మనెంట్ సొల్యూషన్ అనేది లభించటం లేదు. అటువంటి వ్యక్తులు ఈ రెండు నెలల్లో ఖచ్చితంగా మీ యొక్క సమస్యకు శాశ్వత పరిష్కారాన్ని అయితే పొందుకోబోతున్నారు. ముఖ్యంగా కుంభరాశి వారికి ఈ విధంగా ఆర్థికపరమైన అంశాల విషయంలో, అనారోగ్య సమస్యల విషయంలో ఊరట లభించబోతుంది. అలాగే ఎవరైనా నూతనంగా బిజినెస్లు ప్రారంభించాలి అనుకుంటే కనుక వాటిని ప్రారంభించడానికి పరిస్థితులు అనుకూలిస్తాయి. కొంతమందికి ఒక్కొక్కరికి ఒక్కో రకమైన సమస్యలు ఎదురు కావచ్చు. కొంతమందికి అనువైన స్థలం దొరకకపోవచ్చు. మరికొంతమందికి మీరు వ్యాపారం చేయటానికి సరైన డబ్బు లేకపోవచ్చు. మీరు లోన్ల కోసం ప్రయత్నం చేస్తున్న లోన్లు శాంక్షన్ కాకపోవటం, ఎక్కడి నుండి డబ్బు పుట్టకపోవటం, ఈ విధంగా రకరకాల సమస్యతో మీ యొక్క నిర్ణయాన్ని వాయిదా వేస్తూ వస్తున్నారు. మీకున్నటువంటి కోరిక కోరికగానే మిగిలిపోతుంది, దాన్ని నెరవేర్చుకోలేకపోతున్నారు. అటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో ఖచ్చితంగా మీకున్నటువంటి కోరికను నెరవేర్చుకోవటానికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. ఆ శివ భగవానుడి యొక్క ఆశీస్సులు మీకు తోడుగా ఉన్నాయి. ఈ రెండు నెలల్లో మీరు చాలా వరకు అనుకూలతలను పొందుకుంటారు. ఈ రెండు నెలలు ముగిసేలోపు మీ యొక్క జీవితంలో చాలా చాలా పెద్ద మార్పులు జరిగే అవకాశాలు కూడా ఈ కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఏదైనా పని మొదలు పెట్టే ముందు ఖచ్చితంగా శని భగవానుణ్ణి ఆరాధించండి. శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే శని భగవానుణ్ణి ఆరాధించడం కూడా మర్చిపోకూడదు. చాలా మంది చేసే పొరపాటు ఏమిటి అంటే కనుక శని భగవానుణ్ణి అస్సలు ఆరాధించరు. శని భగవానుడి యొక్క ఆశీస్సులు మీకు ఎల్లవేళలా తోడుగా ఉంటేనే మీరు అనుకున్న విజయాలను సాధిస్తారు. ఆలయానికి వెళ్ళినప్పుడు శని భగవానుడికి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. అలాగే ప్రతి మంగళవారం రోజు హనుమంతుని ఆరాధించండి. శని ఆశీస్సులు ఖచ్చితంగా మీకు లభిస్తాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు ఈ రెండు నెలల్లో మీరు కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. అంటే కీలకమైన నిర్ణయాలు, అవి మీ యొక్క భవిష్యత్తును ఒక కీలకమైన మలుపు తిప్పే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క లైఫ్ టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవచ్చు.
అంటే చాలా కాలం నుండి మీ యొక్క జీవితానికి సంబంధించి, భవిష్యత్తుకు సంబంధించి కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి అనుకుంటున్నారు, కానీ తీసుకోవటానికి ధైర్యం సరిపోవటం లేదు. అంటే ముందడుగు వేయటానికి మీరు వెనకంజ వేస్తున్నారు. అటువంటి వ్యక్తులు ఈ సమయంలో నిర్ణయాలు తీసుకుంటారు. ఈ నిర్ణయాలు మీ యొక్క భవిష్యత్తును కీలకమైన మలుపు తిప్పబోతున్నాయి. అలాగే మీరు తీసుకునే నిర్ణయాల విషయంలో కుటుంబ సభ్యుల నుండి కూడా సంపూర్ణ మద్దతు అనేది ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలకి కూడా వ్యాపారంలో లాభసాటి ఫలితాలు ఉన్నాయి. మీరు నూతన వ్యాపార పెట్టుబడుల గురించి యోచిస్తున్నట్లయితే కూడా మీకు పరిస్థితులు అనుకూలిస్తాయి. ఇంకా ఇంకా నూతన వ్యాపారాలు ప్రారంభించగలుగుతారు. భాగస్వాములతో కొంత విభేదాత్మకమైనటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ మీరు దాన్ని అధిగమించి నూతన వ్యాపారాలు ప్రారంభించగలుగుతారు. కొత్త కొత్త భాగస్వాములను ఎంపిక చేసుకుంటారు. అలాగే ఈ రెండు నెలల్లో ఈ యొక్క కుంభరాశి వారికి ఉద్యోగపరంగా కాస్త పని ఒత్తిడి అధికంగా ఉన్నప్పటికీ మీరు ఆశించిన విజయాలను పొందుకుంటారు. ఇంక్రిమెంట్ పరంగా కావచ్చు లేదా ప్రమోషన్ల పరంగా కావచ్చు, మీరు ఖచ్చితంగా గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా ఈ రెండు నెలల్లో ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. అంటే ఈ విధంగా చాలా వరకు అనుకూలతలు ఉన్నప్పటికీ చిన్న చిన్న గొడవలు కానీ లేదా మనస్పర్ధలు కుటుంబ సభ్యులతో కావచ్చు, బయటి వ్యక్తులతో కావచ్చు, లేదా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తలెత్తవచ్చు, లేదా మీ యొక్క సంతానం మీ మాట వినకపోవటం, తల్లిదండ్రులతో విభేదాలు రావటం, ఈ విధంగా చిన్న చిన్న గొడవలు, మనస్పర్ధలు, అలాగే మానసిక అశాంతి అనేది ఉండొచ్చు. అయినప్పటికీ ఖచ్చితంగా వాటిని అధిగమించగలుగుతారు. కాబట్టి నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. శని ఆరాధన మీ యొక్క జీవితంలో చాలా చాలా మార్పులను తీసుకుని వస్తుంది. అలాగే కుంభరాశివారు ఎప్పుడూ కూడా మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. ఎందుకంటే దాన ధర్మాలు అనేవి మనకు విశేషమైన ఫలితాన్ని అనుగ్రహిస్తాయి. మనకు మానసిక సంతృప్తి కూడా కలుగుతుంది. చదువుపై ఆసక్తి ఉండి చదువుకోలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి పేద విద్యార్థిని విద్యార్థులకు ఆర్థిక సహాయం చేయండి. అలాగే కుంభరాశివారు ఆహార ధాన్యాలు పేదలకు దానంగా ఇవ్వండి, వస్త్రాలు దానంగా ఇవ్వండి. ఈ విధంగా మీకు తోచినంతలో మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయటం ద్వారా అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. మీ యొక్క జీవితంలో ఏదైతే సాధించలేకపోతున్నారో వాటిని సాధించగలుగుతారు. ఏ విజయాన్నైతే పొందుకోలేకపోతున్నారో అటువంటి విజయాలను పొందుకుంటారు. ఆ భగవంతుడి యొక్క దివ్యాశీస్సులు ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటాయి. చూశారు కదండి, సెప్టెంబర్ అక్టోబర్ రెండు నెలల కీలకమైన ఫలితాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి, వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, ఈ పూర్తి అంశాల గురించి తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.